హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో ఆపదలను తొలగించే ఆ ఆపద మొక్కుల వాడి 7 sanivarala vratham ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. క్లియర్గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోని షేర్ చేశాను. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే చెప్పిన వ్రతం అండి. మనం కోరుకున్న కోరికలను తీర్చడానికి ముందుగా మనం ముడుపు కట్టుకోవాలి. సో ఆ ముడుపు ఎలా కట్టుకోవాలి, వ్రత విధానం మొత్తం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పీట వేసుకోవాలి. దాంట్లో బియ్యం వేసుకొని ఒక ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ ఏదైనా సరే ఎల్లో కలర్ది పరుచుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో కలర్ కొత్తది దుపట్టా అయితే పరుచుకున్నాను. ఇప్పుడు స్వామివారి పటాన్ని తీసుకుందాం. లక్ష్మీ వెంకటేశ్వరుడు ఉన్న పటాన్ని తీసుకోవాలి. సో ఆ పటానికి పసుపు, కుంకుమ, తెల్లనామకంతో బొట్లు పెట్టుకోవాలి. కొందరికి కలసం ఆనవాయితీ లేకుండా ఉంటుంది. సో లేకుండా ఉండేవాళ్ళు కలసం లేకుండా వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. బట్ మాకు కలసం ఉంది కాబట్టి వ్రతం ఆనవాయితీ నేను ఇక్కడ పెడుతున్నాను. స్వామివారి కలసానికి 3 నామాలతో కలసం అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కోరిన కోరిక తీరడానికి ముడుపు ఎలా కట్టుకోవాలో చూసేద్దాము. ఒక బౌల్లో పసుపు, గంధం, పచ్చకర్పూరం ఇవి కొంచెం వాటర్ వేసుకొని ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోవాలి. ఈ పసుపు నీళ్ళలో వైట్ కలర్ క్లాత్ని ఇలా తడిపేసి ఫుల్ ఆ క్లాత్ని ఆరపెట్టాలి. ఆరిన ఆ క్లాత్లో మనం ముడుపు అనేది కట్టుకోవాలి. స్వామివారికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టేసి ముందుగా ఇందులో 7 యాలుకలు, 7 లవంగాలు, పచ్చకర్పూరం, పసుపు కుంకుమ, అక్షింతలు స్వామివారికి మనం అనుకున్నట్లు అంటే రూపాయి పెట్టచ్చు, 11 రూపాయలు పెట్టచ్చు, 21 రూపాయలు పెట్టచ్చు, 101 రూపాయి పెట్టచ్చు, 107, 108 ఇలా మనం అనుకున్నట్లు మనం దక్షిణ అయితే పెట్టుకోవచ్చండి. స్వామివారికి నాణాలంటే ఇష్టం కాబట్టి ఇక్కడ నేను నాణాలని వేస్తున్నాను. 108 కాయిన్స్ అయితే వేస్తున్నాను. ఇలా కాయిన్స్ వేసి 3 ముళ్ళు వేసుకొని 3 నామాలతో ముడుపు అనేది రెడీ చేసుకోవాలి. మనం కోరిన కోరిక ప్రకారం ముడుపు అనేది సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ ఇల్లు కట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు, లేకపోతే అట్లా ఏమన్నా వేరే కోరికలు ఉన్న వాళ్ళు మనకి ఇంటి బొమ్మలు దొరుకుతాయండి. సో ఆ ఇంటి బొమ్మల్ని తెచ్చి పెట్టుకొని సో ముడుపుతో పాటు వాటిని కూడా ఉండిలో వేయచ్చు. ఉండిలో వేసేటప్పుడు మనం దానికి వడ్డీ కూడా కలిపి ఉండిలో వేయాలి.
అండ్ ఇక్కడ ముడుపు రెడీ అయిపోయింది. దీన్ని మనం లాకర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా పూజా రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. 7 sanivarala vratham కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని ఉండిలో వడ్డీతో కలిపి ఈ ముడుపుని ఉండిలో అయితే వెయ్యాలి. ఇక్కడ నేను పిండి దీపాలని సిద్ధం చేసుకున్నాను. సో నైవేద్యాలు ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను సెకండ్ పూజా వ్రతంలో నేనైతే షేర్ చేస్తాను. కంప్లీట్గా వ్రతం డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ ఇస్తున్నాను. 7 పిండి దీపాలు వెలిగించుకోవాలి. నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ 7 పిండి దీపాలు సిద్ధం చేసుకోవాలి. అది తడిపిండిని ముందు రోజే బియ్యం నానపెట్టుకొని ఆ పిండితో మనం మిక్సీ పట్టుకున్న పిండితో దీపాలు అనేది రెడీ చేసుకోవాలి. మనం నైవేద్యాలు స్వామికి ఇష్టమైన నైవేద్యాలు 7 రకాలుగా చేయొచ్చు. పులిహోర, దధ్యోజనం, పంచామృతం, అలా ఏదైనా 7 నైవేద్యాలు 7 రకాల పండ్లతో లేదా 7 7 పండ్లతో. ఇక్కడ నేను ద్రాక్ష పళ్ళు కూడా 7 తీసుకున్నాను. ఇక్కడ ద్రాక్ష నలుపు మనం మామూలుగా పూజల్లో పెట్టాం కదా, బట్ ఇక్కడ శని దోషం ఉండేవాళ్ళు, శని శాంతి కోసం కోరుకునే వాళ్ళు ఇక్కడ మనం నల్లటివి ఏవి పెట్టినా ఆయన శాంతిస్తాడనమాట. ఇక్కడ నేను 7 నువ్వుల లడ్డూలు, 7 ద్రాక్షలు పెట్టాను. ఈ పూజకి నలుపు చీరతో కట్టుకొని వ్రతం చేస్తే కూడా మంచిది, పసుపు చీరతో చేసుకున్న మంచిది. సో కలశానికి 3 నామాలు పెట్టి కలసం అనేది పెట్టుకున్నాను. ఇల్లు మొత్తం 3 నామాలతోనే నిండిపోవాలి. లైక్ మనం చేసే ప్రసాదం గిన్నెలకి కూడా 3 నామాలే వేయాలి. ఇంటి గుమ్మానికి, స్టవ్ దగ్గర అన్ని చోట్ల 3 నామాలే ఉండాలన్నమాట. సో ముందుగా మనమైతే వినాయకుణ్ణి ఫస్ట్ పూజించుకుంటాం కదా, బట్ ఇక్కడ విశ్వక్సేనుణ్ణి పూజించాలి. సో విశ్వక్సేనుని ప్రతిభ సేమ్ మనం వినాయకుడికి ఎట్లా పసుపు ముద్దని చేస్తామో అలాగే పసుపు గణపతిని మనం ఎలా చేస్తామో అలాగే ఇక్కడ పసుపుతో విశ్వక్సేనుణ్ణి రెడీ చేసుకోవాలి. సో దానికి కుంకుమ బొట్లు పెట్టి అండ్ ఇప్పుడు మనం స్వామివారి అష్టోత్తర శతనామావళి, మనం స్వామివారి అష్టకం, అమ్మవారికి అమ్మవారి అష్టకం, లక్ష్మీదేవికి అమ్మవారి కుంకుమ పూజ చేసుకోవాలి. సో ఇలా మనం అన్నీ కంప్లీట్ చేసుకున్న తరువాత ఒక అతిథిని పిలిచాలి. సో అతిథిని పిలిచి అతిథికి భోజనం పెట్టాలి. భోజనం పెట్టే వరకు కూడా మనం ఉపవాసంతోనే ఉంటాం. ముందు రోజే ఉపవాసంతో ఉండాలి. ముందు రోజు సాయంత్రం మనం ఏం తీసుకోకూడదు.
తర్వాత మరుసటి రోజు మధ్యాహ్నం పూజ అయిపోయిన తర్వాత ఏదైనా పలహారం తీసుకోవాలి, లైక్ ప్రసాదం, మనం చేసిన ప్రసాదం కానీ అలా ఏమన్నా తీసుకోవాలి. లైట్గా పలహారం తీసుకోవాలి అంతే. తర్వాత నైట్ అతిథిని భార్యాభర్తల్ని కలిసి మనము ఆహ్వానిస్తే చాలా మంచిది. ఒకవేళ భార్యాభర్తలు రాకపోయినా అది ఎవరు వచ్చినా సరే, ఒక పురుషుడు వస్తే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఇంటికి అతిథిగా వచ్చినట్లే. ఒకవేళ ఒక ఆడపడుచు వస్తే మాత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినట్లే మన ఇంటికి. సో ఎవరినైనా సరే మనం ఒక అతిథిని కంపల్సరీగా పిలిచాలి. ఆ అతిథికి మనం చేసిన భోజనాలని పెట్టాలి. భోజనాన్ని పెట్టి మనం కలసం కింద బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యం, కలసం టెంకాయి, తర్వాత ఆ blouse piece, yellow colour blouse పీసే వేస్తాము మనం. ఆ ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ మనం అవన్నీ కలిపి తాంబూలంతో దక్షిణతో మనం ఆ ముత్తైదువుకి వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ అతిథి రాని పక్షంలో మనం పిలిచిన ఎవరైనా రాకపోయినా లేదా అతిథిని పిలిచే ఇది మనకి లేకపోయినప్పుడు గుడికి వెళ్ళి, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ ఉండే బ్రాహ్మణునికి ఆ రోజుకి సరిపడా, అంటే ఆ రోజు స్వామికి వంటకి సరిపడా మనకి ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బుల్ని తాంబూలంలో పెట్టి స్వామివారికి ఇవ్వాలన్నమాట. పంతులు గారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే మనం ఆ రోజు ఆ స్వామికి భోజనం పెట్టినట్లు అవుతుంది. మనకి అతిథి రాని పక్షంలో ఇలా స్వామికి దక్షిణ ఇచ్చి చేసుకోవచ్చు. మనం నిష్టగా చేస్తే సాక్షాత్తు ఆ ఏడు కొండల వాడే మన ఇంటికి నడిచి వస్తాడండి. మన ఇంటి ఆతిథ్యానికి ఖచ్చితంగా వస్తాడు. సో ఆ అతిథులు రారు అనే సమస్య అయితే ఉండదు. నిష్టగా చేయండి, అలాంటి సమస్య రాదు. స్వామివారికి కర్పూరంతో ఇలా 7 కర్పూరాలు పెట్టి స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించాను. అండ్ అగరబత్తీలు కూడా 7 పెట్టాలి. అండ్ ఈ వ్రతం చేసిన వాళ్ళకే కాదు, ఈ వ్రత కథ విన్న వాళ్ళకు కూడా ఫలితం అనేది దక్కుతుంది. 7 శనివారాలు ఇలా నిష్ఠగా వ్రతం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మనం కోరుకున్న కోరికల్ని నెరవేర్చమని కోరుకుందాము. సో స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఖచ్చితంగా ఉంటాయి. ఎవరెవరు ఈ వ్రతం చేసిన వాళ్ళు ఉన్నారో, చేయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మరిన్ని వివరాలతో మీకు రెండవ sanivarala vratham నేను మీకు షేర్ చేస్తాను. ఇక్కడ మిస్ అయినవన్నీ ఆ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక బెస్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.